ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచాన్ని శాసిస్తోంది డాలరే. అమెరికా పెద్దన్నగా పెత్తనం కొనసాగిస్తోంది అంటే అందుకు ప్రధాన కారణం డాలర్ దర్పమే. నానాటికి అంతర్జాతీయ విపణిలో డాలర్ బలపడుతోంది. అమెరికాకు ధీటుగా సవాలు విసురుతూ తన అస్తిత్వాన్ని కాపాడుకుంటున్న మరో అగ్రరాజ్యం రష్యా ఇప్పుడు మళ్లీ డాలర్ బాటలో నడిచేందుకు ఆసక్తి చూపిస్తోందా? ఒకవేళ అదే నిజమైతే అమెరికా డాలర్ డామినేషన్ మరింతగా పెరగనుందా? ఈ విపణి పోరులో భారత్ రూపాయి బలికాక తప్పదా?
అసలు రష్యాకు డాలర్కు మధ్య ఎందుకు చెడింది? ఊరిదంతా ఒకదారైతే ఉలిపి కట్టేది మరోదారి అన్నట్లు రష్యా ఇంతకాలం డాలర్ను దూరంగా ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇంతకు రష్యా డాలర్కు దూరమైందా లేదా డాలరే రష్యాను దూరంగా పెట్టిందా? ఈ ప్రశ్నలకు జవాబు కావాలంటే నాలుగేళ్లు వెనక్కి వెళ్ళక తప్పదు. అప్పుడే ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధానికి అసలు కారణం రెండు వేల పద్నాలుగులో రష్యా ఉక్రెయిన్లోని క్రిమియా ప్రాంతాన్ని ఆక్రమించుకోవడం, డాన్బాస్ ప్రాంతంలో వేర్పాటువాదులకు మద్దతు ఇవ్వడమే. అంతేకాదు, రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ప్రధాన కారణం ఉక్రెయిన్ పశ్చిమ దేశాల కూటమి నాటోలో చేరాలని నిర్ణయించుకోవడం. రష్యా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఉక్రెయిన్ నాటోలో చేరితే తమ భద్రతకు ముప్పు వాటిల్లుతుందని రష్యా భావించింది. దీంతో యుద్ధం అనివార్యమైంది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధంలో ఉక్రెయిన్ దారుణంగా దెబ్బతింది. జనావాసాలు శిథిలమైపోయాయి. ప్రపంచ దేశాలన్నీ ఉక్రెయిన్ దుస్థితి చూసి జాలిపడ్డాయి. ఈ సమయంలో యుద్ధాన్ని ఆపేందుకు ఐక్యరాజ్య సమితి, అమెరికా సహా పశ్చిమ దేశాలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. రష్యాను ఎలాగైనా దారికి తెచ్చుకోవాలనే ఉద్దేశంలో కఠిన ఆంక్షలు విధించాయి. ఈ నిర్ణయం రష్యా ఆర్థిక వ్యవస్థపై పెను ప్రభావం చూపింది. డాలర్ వ్యవస్థ నుంచి దూరం కావాల్సి వచ్చినందుకు వాణిజ్యంలో వెనుకబడినట్లు రష్యా భావించింది. అప్పట్నుంచి మళ్లీ డాలర్ చెల్లింపు వ్యవస్థలోకి వెళ్లాలని పుతిన్ ట్రంప్తో దోస్తీ కోసం చేయని ప్రయత్నమంటూ లేదు. డాలర్ వ్యవస్థ నుంచి దూరమైనందున రష్యా తన వాణిజ్య లావాదేవీల్లో ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించింది. భారత్తో రూపాయి, రూబుల్ ద్వైపాక్షిక మారక వ్యవస్థను ప్రారంభించింది. అలాగే యువాన్ ద్వారా చైనా వాణిజ్యాన్ని కొనసాగించింది. స్వల్ప స్థాయి బిట్ కాయిన్ లేదా బంగారం ఆధారిత లావాదేవీలను చేస్తూ వచ్చింది. కానీ ప్రపంచ వాణిజ్యంలో డాలర్ ఆధిపత్యం కొనసాగడం వల్ల రష్యా ఆర్థిక వ్యవస్థకు డాలర్ బాసట తప్పనిసరి అయింది. ప్రపంచ రాజకీయ సమీకరణంలో మార్పులు చోటు చేసుకుంటే అమెరికా, యూరోప్ మరియు రష్యా మధ్య కొత్త ఒప్పందాల్లాంటివి ఏర్పడితే రష్యా డాలర్ వ్యవస్థలోకి మళ్లీ ప్రవేశించే అవకాశం ఉంది.
రష్యా తిరిగి డాలర్ ఆధారిత వ్యవస్థలోకి వస్తే అంతర్జాతీయ మార్కెట్లలో డాలర్ స్థిరత్వం మరింత పెరుగుతుంది. ఇంధన ధరలు డాలర్లోనే ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున లావాదేవీలు జరుగుతాయి. రష్యా డాలర్లో విక్రయిస్తే యుఎస్డి ఆధారిత ఎగుమతులకు విపరీతమైన డిమాండ్ ఏర్పడుతుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు తిరుగు ఉండదు. రష్యా లావాదేవీలు మళ్లీ గ్లోబల్ బ్యాంకింగ్ చట్రం కిందికే వస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో తనకున్న అనుబంధాన్ని పుతిన్ అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆర్థిక భాగస్వామ్యాన్ని పటిష్టం చేసుకునే దిశగా అంతర్గత మెమో రూపొందించుకున్నారు. ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో విధించిన ఆంక్షల నుంచి బయటపడేందుకు, ఆర్థిక వ్యవస్థను పట్టాలెక్కించేందుకు ఈ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రష్యా ఉన్నతాధికారుల మధ్య సర్క్యులేట్ అయిన మెమో ప్రకారం అమెరికాతో ప్రధానంగా ఏడు రంగాల్లో సహకరించుకోవాలని మాస్కో భావిస్తున్నట్లు తెలుస్తోంది.
రష్యా డాలర్ వ్యవస్థలో ప్రవేశిస్తే భారత్ భవిష్యత్ ఏంటి? రష్యా భారత్ మధ్య ఇన్నాళ్లు రూపాయి రూబుల్ రూపంలో నడిచిన చమురు వాణిజ్యం మళ్లీ డాలర్ల లెక్కన మారబోతోందా? అదే కనుక నిజమైతే రష్యా ఇన్నాళ్లుగా ఇస్తూ వచ్చిన రాయితీలకు తెరపడనుందా? రష్యా నిర్ణయంతో అంతర్జాతీయంగా డాలర్ బలం పుంజుకుంటే దాని ప్రభావం మన రూపాయిపై తీవ్రంగా పడుతుందా?
అమెరికా రష్యా డాలర్ ఒప్పందం ఖరారైతే భారతీయ దిగుమతులకు డాలర్ అవసరం మరింత పెరుగుతుంది. చమురు భారీగా కావాల్సిన నేపథ్యంలో చమురు కొనుగోలుకు డాలర్ తప్పనిసరి అవుతుంది. రష్యా డిస్కౌంటెడ్ ఆయిల్ శాతం గణనీయంగా తగ్గి భారత్లో ఇంధనం ధర పెరుగుతుంది. ఈ లెక్కన రానున్న కాలంలో పెట్రోల్ ధర భగ్గుమంటుంది. రూపాయి స్థిరత్వం మళ్లీ తగ్గుముఖం పడుతుంది. డాలర్ లావాదేవీలు పెరుగుదలతో ఆర్బీఐ మరింత డాలర్ నిల్వ చేసుకోక తప్పదు. దీనికి అనుగుణంగా యువాన్, రూపీ, రూబుల్ పాత్ర గణనీయంగా తగ్గిపోతుంది. రష్యా అమెరికా మళ్లీ దగ్గరైతే భారత కూటమి సమీకరణాలను పునర్వ్యవస్థీకరించుకోవాల్సి వస్తుంది. అమెరికా ఇండో పసిఫిక్ వ్యూహంలో భారత్ను మరింత గట్టి మిత్రుడిగా కోరుకోవాలి. రష్యా పశ్చిమ బంధుత్వాన్ని తిరిగి అంగీకరిస్తే బ్రిక్స్ దేశాల దిశ పూర్తిగా మారిపోతుంది. భారత్ అంతర్జాతీయ విపణిలోనే కాదు, విదేశీ సంబంధాల్లోనూ కొత్త దారులు వెతుక్కోవాల్సి ఉంటుందని విశ్లేషకులు అంటున్నారు.
రష్యా డాలర్ వ్యవస్థలోకి తిరిగి రావడం ప్రపంచ ఆర్థిక సమన్వయంలో ఒక కొత్త దశకు సంకేతం. భారత్కు ఇది అవకాశం, సవాలు రెండు. ఒకవైపు గ్లోబల్ స్థిరత్వం తిరిగి సాధ్యమవుతుంది, మరోవైపు భారత్ స్వతంత్ర ఆర్థిక వ్యూహాలకు సవాళ్లు ఎదురవుతాయి. రూపీ అంతర్జాతీయీకరణ, ఉపరాష్ట్ర వాణిజ్య ఒప్పందాలు, శక్తి భద్రతా వ్యూహం భారత్కు ఇవన్నీ తదనంతర దశలో చాలా ముఖ్యం కానున్నాయి.